ఏంటన్నా మన స్పెషల్స్ లంచ్లోకి చూపి తల్లి.
చూపినా?
వావ్, నాకెంతో ఇష్టమైన చెప్పు.
దోసకాయ పచ్చడి, పచ్చి ముక్కలేసి దోసకాయ పచ్చడి.
వావ్
ఇది దోసకాయ పప్పు.
వావ్, పచ్చి ముక్కలు దోసకాయ పచ్చడి సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఆకలి అయితే దంచేస్తుంది అనమాట. ఇంకా తినేసేయాలి, ఆలస్యం ఎందుకు కదా. కొత్తిమీర చక్కగా దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి అయితే సూపర్ ఉంటుంది. మేము చిన్నపిల్లలు అప్పుడు పెళ్ళిళ్ళల్లో పెట్టేవాళ్ళు, తెలుసా నీకు?
తెలుసు,
తెలుసా? నీకెట్లా తెలుసమ్మా? నువ్వు లేవుగా అప్పుడు, నీకెట్లా తెలుసమ్మా చెప్పు.
ఫంక్షన్స్కి వెళ్తే పెడతారు కదా భోజనాలు, మాకు తెలియదు.
ఏం కాదు, మాకు గుంటూరులోనే పెడతారు దోసకాయ పచ్చి ముక్కలు, మా గుంటూరులోనే పెడతారు.
సరే, మీ గుంటూరులోనే పెడతారు.
ఇదిగో పచ్చి దోసకాయ ముక్కల పచ్చడి, మళ్ళీ గోంగూర పచ్చడి కంపల్సరీ ఉంటుందన్నమాట. అబ్బా, నాకు చూస్తుంటే ఆకలేసేస్తుంది. భోజనం వడ్డించు తల్లి తొందరగా. వావ్, కానీ కానీ వావ్, నేను నెయ్యి కూడా వేసుకోనండి, ఈ ఒరిజినల్ టేస్ట్ పోతుంది నాకు, అందుకని నెయ్యి వాడను.
మా మమ్మీకి కొంచెం కారంగా కావాలి.
అందుకని ఇలా చక్కగా చాలు చాలు చాలు, పప్పు ఎక్కువ వద్దు నాకు, పచ్చడే కావాలి
చాలా. మా మమ్మీకి పచ్చడి ఉంటే చాలు, అంత ఇష్టం అన్నమాట.
చాలు, అందుకని అనమాట. వేడి వేడి అన్నం, అది సంగతి. చూసారా? వావ్, జస్ట్ వావ్ అంతే. ఇంకా ఇంకెంతకన్నా ఏం కావాలి చెప్పండి. పెరుగుంది హ్యాపీగా. ఇదిగోండి ఈరోజు మన లంచ్ అనమాట. ఇలా చక్కగా అప్పడాలు వడియాలు కన్నా ఇలా ఉంటేనే నాకు ఇష్టం ఎక్కువగా అనమాట. పప్పులోకైతే ఉప్పు మిరపకాయలు ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటాను అనమాట. ఇది ఇది ఇదేమంటారు, ప్యాకెట్ కన్నా ఈ బకెట్లో పెరుగైతే భలే తీయగా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలీదు. వావ్, చూడండి ఇంట్లో పెరుగులాగా గడ్డ పెరుగులాగా ఎంత బాగుంది కదా. మీకు తినాలనిపిస్తుందా లేదా? అదనమాట సంగతి. ఇప్పుడు నేను తింటూ మీకు చూపిస్తాను, ఓకేనా? ఇది మన లంచ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు తినేసేయాలి. ఆవురు ఆవురు అనుకుంటే తినేయాలండి, అంత బాగుంటుంది, ఓకేనా? అయ్యయ్యో, పచ్చడి చూడగానే మీకు చెప్పకుండానే తినేస్తున్నాను కదండి. పచ్చడి అయితే సూపర్ అనమాట, ఇంకా అంత బాగుంది. సూపర్ అంటే సూపర్ పచ్చి ముక్కల పచ్చడి. అబ్బా, నీకు ఎట్లుందమ్మా చెప్పలేదు?
సూపర్.
సూపర్ ఉందా? ఉప్పు చాలేదు కదా కొంచెం. ఇదిగోండి ఉప్పు చాలేదు కొంచెం వేసాము. దీంట్లో కూడా కొంచెం లైట్గా కలిపాను అనమాట. పెరుగు చూస్తుంటే సూపర్ ఉంది కదా. దోసకాయ పచ్చడి నంచుకొని పెరుగు వేసుకుని తింటుంటే ఉంటుంది. బా, మామూలుగా ఉండదు. మీ ఇంట్లో ఏం కూరలు చేశారు నాకు కామెంట్ చేయండి. మీరు భోజనం చేశారా లేదా? మేమైతే రెండున్నర అయిందండి ఇప్పుడు చేస్తున్నాము. పనులన్నీ పనులన్నీ అవ్వ చేసుకుని ఇప్పటికైంది వంట అదంతా.
ఇంకా మర్చిపోయా, చెప్పటం మర్చిపోయా, తింటూ మాట్లాడతాను. మీషోలో చీరలు వచ్చినాయండి. మొన్న ఒకసారి వచ్చినాయి కదా మందారం చీరలు, చిన్న షార్ట్ పెట్టాను. మళ్ళీ ఇప్పుడు అదేంటి satin sari half white పెట్టాను అన్నాను కదా, అది కూడా వచ్చిందనమాట.
Satin satin
అదంతా మీకు చూపిస్తాను నేను ఒకసారి వీడియో తీసి చక్కగా. అవన్నీ సాటిను మందారం చీరలన్నీ ఒక వీడియో కింద పెడతాను, చూపిస్తాను. చాలా బాగా వచ్చిందండి అసలు, బాగుంది. నాకు మీషోలో కొంతమందికి రావు సరిగ్గా అది ఇది అంటుంటారు కదా, మాకు అట్లా ఏం లేదండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి అసలు. పచ్చడి అయిపోయిందమ్మా.
అయిపోయింది. ఇంకా
వావ్. మా మా ఏమా పుట్టక ముందు ఏంటి దోసకాయ పచ్చడి పెళ్ళిళ్ళలో పెడితే నీకు తెలిసిందా? ఎట్లా తెలుసు చెప్పు, నువ్వు చెప్పు ఒకసారి.
చెప్పాను కదా, ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం కదా, పెడితే తెలియదు కదా, తెలుస్తుంది కదా.
కరెక్టే, అవునవును. అది దోసకాయ పప్పులో సరిపోయిందమ్మా ఉప్పు, పచ్చళ్ళలోనే కొంచెం చాలా కలుపుకోవాలి అంతే. బాగుంది పప్పు కూడా కమ్మగా ఉంది, భలే ఉందబ్బా, సూపర్ ఉంది.
బానా
ఇంతకన్నా అద్భుతం మా ఇంట్లో egg non veg
మా ఇంట్లో egg non veg చేసిన ఇంత సాటిస్ఫాక్షన్గా అస్సలు తినరు.
yes కరెక్ట్, మా అమ్మాయి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్.
పప్పు పచ్చడి, పప్పు ఉంటే ఖచ్చితంగా పచ్చడి పప్పు అయితే కంపల్సరీ ఉండాలి. దాంట్లో నంచుకోవడానికి ఏదైనా ఫ్రై అప్పడాలు వడియాలు ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ నాన్ వెజ్ చేస్తే మాత్రం అస్సలు బా పప్పు ఉంటే బాగుండు, పచ్చడి ఉంటే బాగుండు అంటారు.
అవును, అస్సలు అంటే అసలు తినం, అస్సలు తినమని కాదు కానీ ఎక్కువగా ఇష్టంగా తినము.
చాలా తక్కువ
తినేవాళ్ళని తినేవాళ్ళు ఏమన్నా అనుకుంటారే మేము అనుకోకండి, మేము మా గురించి మేము చెప్తున్నాం అనమాట. ఎక్కువగా ఇష్టంగా తినం, ఎందుకో తెలియదు.
మా ఇంట్లో కొంచెం తక్కువ తింటాం అంతే. పచ్చడి మాత్రం కారం ఉందమ్మా,
పచ్చడి ఆ మాత్రం కారం లేకపోతే దాన్ని పచ్చడే అనరు.
అస్సలు బాగోదు. చప్పగుంటే అస్సలు బాగోదు పచ్చడి.
చెప్పకుంటే అస్సలు బాగుండదు.
పచ్చళ్ళలో కూడా మా అమ్మకి రోటి పచ్చడి, దొండకాయ పచ్చడి, పచ్చి ముక్కలు దోసకాయ పచ్చడి, ఈ వీటికి మించి ఉండాల్సింది టమాటా పచ్చడి.
<laughs> అవును, <laughs>
ఇంకేం చేస్తాం, బీరకాయ పచ్చడి, ఏదో ఒకటి రోటి పచ్చడి అయితే కంపల్సరీ ఉండాలి.
రోటి పచ్చడి అయితే కంపల్సరీ అండి. ఇప్పుడు ఈరో ఈరోజు ఇది చేసాం కదా, ఇది సాయంత్రం కొంచెం మిగులుతుంది, అంతా అయిపోదు కదా ఈరోజు, తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, రేపు వాడతాము. ఎల్లుండి మళ్ళీ కంపల్సరీ పచ్చడి నూరుతాం. అంటే రెండు రోజులకు ఒక్కసారి అయితే రోటి పచ్చడి చేస్తాము. ఒకరోజు కొంచెం చేస్తే ఆ రోజు అయిపోతుంది అనమాట. కొంచెం రైస్ పెట్టి నాకు కొంచెం పెరిగేవా ప్లీజ్.
నేను అప్పుడే పెరుగా
ఎస్ తిన్నాను, అదే చెప్తున్నా నేను, మన వాళ్ళందరికీ చూపించకుండా పచ్చడి పప్పు చూసేటప్పటికి తినేసా మొత్తం, మర్చిపోయా వీడియో తీయాలన్న విషయం, పెట్టుకొని తినేస్తూ ఉన్నా అనమాట. కొంచెం కొంచెం అదే
చాలా
చాలు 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 తినేసా నేను, వీడియో తీయక ముందు తినేసాను.
కొంచెం పెట్టుకో మా పప్ప వేసుకో.
అబ్బా సూపర్ ఉందమ్మా.
మమ్మీకి బేసిక్గా పచ్చడి ఆకలేస్తుంది.
కొంచెం పెరిగేవా?
ఇక్కడైనా
గడ్డ పెరుగు ఎంత బాగుందో, అబ్బా అబ్బా సూపర్ ఉంటుందండి బకెట్ పెరుగు.
చూడు మమ్మీ,
చాలు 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 కొంచెం అదనమాట సంగతి.
ఇంకొంచెం.
ఇదే ప్యాకెట్ పెరుగు తెస్తే హెరిటేజా హెరిటేజా కదా, ప్యాకెట్ తెస్తే తింటాను, కానీ ఇంత టేస్ట్ ఉండదు, ఎందుకో తెలీదు.
అది ఎక్కువ మజ్జిగకి వాడతాం.
ఇదైతే ఎక్కువ నచ్చుతుంది బకెట్ పెరుగు. బకెట్ పెరుగు బకెట్ పెరుగు అని గొడవ చేస్తుంటాం మేమైతే.
ఇది ఇంట్లో తోడేసుకున్నట్టుంటుంది.
అవును, ఇది ఇంట్లో తోడేసుకున్నట్లుంటుంది. మీరు కూడా చూసారు కదా, గడ్డ పెరుగు కొంచెం ఉప్పేవా.
పప్పు కూడా సూపర్ ఉంది, పప్పు బాగుంది.
మా బంగారు తల్లి బాగా చేస్తుందండి.
ఎక్కడైనా ఎక్కడైనా
మా ఇంట్లో నేను చేసిన ఇక్కడేసి
చాలా
మా ఇంట్లో నేను చేసి మా పాప మా అమ్మాయి చేస్తే గుర్తుపట్టమని చెప్తా, గుర్తుపట్టరు ఇద్దరు. గుర్తుపట్టరు మా ఇంట్లో వాళ్ళు. ఎలా అంటే ఏమో ఎవరు సేమ్ టేస్ట్ ఉంది కదా అంటుంటారు అనమాట. నేను మా అమ్మాయి ఒకేలా చేస్తాం అనమాట, టేస్ట్ సేమ్ ఉంటుంది. బాగుంది బాగుంది, సూపర్.
పప్పు కూడా బాగా కుదిరింది.
పప్పు కూడా భలే ఉందబ్బా నిజంగా, చాలా అంటే చాలా బాగుంది.
ఎంతమంది నిమ్మకాయ పిండుకుంటారు? నేను ఎందుకంటే పప్పులు
దేంట్లో పప్పులో నిమ్మకాయ కదా పిండుతాం మనం, మేమైతే నిమ్మకాయ పిండుతామండి. ఈ మ ఈ మధ్య ఎందుకో చింతపండు ఎక్కువ వేయొద్దని చెప్తున్నారు.
చాలామంది చింతపండు వేసుకుంటారు,
అంటే కాళ్ళు బోన్స్ అరిగిపోయి నొప్పులు వస్తున్నాయి, కాల్షియం తగ్గిపోయి అట్లా చెప్తున్నారు, మరి ఎందుకో తెలీదు.
బోన్స్ అరిగిపోతాయి, కాల్షియం తగ్గిపోతుంది.
మేమైతే చాలా సంవత్సరాల నుంచి
నిమ్మకాయ పిండుతాం.
నిమ్మకాయ పిండుతున్నాం. చాలా ఒక దా ఎప్పుడమ్మా మనం పదేళ్ల నుంచా, చాలా ఇయర్స్ నుంచి.
ఏ పప్పు చాలా ఇయర్స్ అయింది. ఎప్పుడైనా ఎవరైనా పప్పు వండేస్తే తాలింపు అదంతా వేసేసుకున్నాక ఒక నిమ్మకాయ పిండుకోండి, టేస్ట్ ఎట్లుందో మీరు చూడండి. ఎందుకంటే నిమ్మకాయ సి విటమిన్ కదా, మంచిది.
నువ్వు చెప్పేది ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు ఇక్కడ, చిన్నగా చెప్తున్నావు.
సి విటమిన్ కదా, మంచిది హెల్త్కి.
సి విటమిన్ కదా మంచిది హెల్త్కి, నిమ్మకాయ పిండుకోండి అని చెప్తుందండి. అదనమాట సంగతి. దూరంగా ఉంది కొంచెం ఫోన్కి, మేము తినుకుంటూ మాట్లాడుతున్నాం కదా. ఇలా పచ్చడిగానే పప్పుగా నంచుకుని తింటుంటే ఉంటుంది. నేను మజ్జిగన్నంలో పెరుగన్నంలో మామిడికాయ తింటాను, మామిడి పండు, అలాగే అరటిపండు కూడా తింటాను. చాలా అంటే చాలా ఇష్టం నాకు.
ఎండాకాలం వస్తే మా మమ్మీకి పచ్చడి ఆ ఎండాకాలం మాత్రమే ఉన్నా లేకపోయినా మామిడి పండు మజ్జిగన్నం ఉంటే చాలు.
ఎండాకాలం వస్తే పండగే. కొంచెం పచ్చడేవా, కొంచెం ఎక్కువ ఎక్కువ
చూడు
అంతొద్దమ్మా, కొంచెం అయ్యి.
ఇది ఇక్కడనా చాలా
అదే చాలు.
పెరిగేసుకోవా నువ్వు?
వేస్తా.
అంత బాగుంటుందన్నమాట పచ్చి ముక్కలు పచ్చడి. ఇది తాలింపు వేసేసాము, కొంచెం బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు టేస్టు అప్పుడు టేస్ట్ ఎంతైనా ఇప్పుడు రాదు. కాకపోతే ఆ గుర్తులు ఆ జ్ఞాపకాలు అలా ఉండి మనం ఇప్పుడు వచ్చే కూరగాయలకి తగ్గట్టు మనం చేసుకోవడం తప్ప అప్పుడు టేస్ట్ ఎక్కడా, ఇప్పుడు టేస్ట్ ఎక్కడా అబ్బా. అందుకే నేను వీలైనంత వరకు నాకు వీలైనంత వరకు టమాటాలు కానీ అలాంటివి చిన్న చిన్నవి పండించుకుంటూ ఉంటాను అనమాట, పువ్వులు అలా. మరి ఇంత సిటీలో కుదురుతుందా అండి? వాళ్ళు అంత మాత్రం పర్మిషన్ ఇచ్చారంటే గ్రేట్ కదా, కుదరదు. అందుకనే నేను పెంచుతూ ఉంటాను. మన తోటలో పచ్చిమిరపకాయలు టమాటాలతో పచ్చడి చేసాం మొన్న, ఎంత బాగుంది తెలుస్తుంది టేస్ట్. ఎంతైనా ఆర్గానిక్గా పండించినవి ఆ టేస్టే వేరే ఉంటుంది. మనం ఎన్ని వందలు పెట్టి తెచ్చుకున్నా కొంచెం బయట, నేను ఎక్కువ శాతం అందుకే రైతుల దగ్గర తెస్తుంటా పోయి, మార్కెట్లో కానీ సంతలో కానీ రైతులు వచ్చి కూర్చొని ఉంటారు పాపం, మనకు తెలుస్తుంది రైతులు వీళ్ళని. కొంచెం పెట్టుకో తల్లన్న, పెరిగేసుకో, బాగుంది, తీయగుంది.
అమ్మయ్య.
సరే ఉంటానండి. భోజనం అంతా మీరు చేశారా? మీ బుజ్జిని మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తింటూ మాట్లాడటానికి నాకు రావట్లేదు. ఉంటానండి, బాయ్, సీ you. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోలో. మీరేం కూర చేశారో కమెంట్లో చేయండి, చెప్పండి. <laughs> మాదైతే ఇది. ఇంకా ఆస్వాదిస్తూ తినలేం, మాట్లాడుతూ ఉంటాను. మరి అసలు అన్నం తింటూ మాట్లాడకూడదు యాక్చువల్లీ, వీడియో కోసం మాట్లాడాల్సి వస్తుంది అంతే. ఉంటానండి మరి, బాయ్.